ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. దేవప్రసమేశ్వరులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ నెల పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ఇరవై ఆరో తారీఖు నుంచి వారాహి నవరాత్రులు. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ వారాహి నవరాత్రులు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు సామూహికంగా జరుగుతాయి. ఈసారి వారాహి అమ్మవారి మంత్రంతో పాటుగా ప్రధానంగా అశ్వారూఢ అనే అమ్మవారి మంత్రం హోమాలు జరుగుతాయి. ఇవన్నీ వివరాలు వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకు రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ జూన్ పద్దెనిమిది తారీఖున జరుగుతాయి. జూన్ రెండవ భాగంలో జరిగే హోమాలు, దీనిలో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకుండా ఎవరైనా పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియో అందజేస్తాను, చూడండి. ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుంటాను. డెత్ డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Nine of wands. ఎవరి మీద ఆధారపడద్దు, ఇదే మీకు ముఖ్యమైన సూచన. ఎవరో ఏదో సహాయం చేస్తామని గుడ్డిగా నమ్మి మీరు కూర్చుంటే చివరి దాకా వచ్చిన తర్వాత చివరిలో ఇబ్బంది వస్తుంది. ఓ ఇల్లు కొనుక్కుంటున్నారు, డౌన్ పేమెంట్ చేయాలి, ఒక ఇరవై లక్షలు చేయాలి. మీ ఫ్రెండ్ అడిగారు, నీకెందుకు అగ్రిమెంట్ చేసేసుకొని ఇచ్చేస్తానని చెప్పారు. ఇవ్వలేదంటే ఇవ్వలేనంటే ఇరుక్కుపోతారు. ఇలాగా అతిగా ఆధారపడటం మూలంగా చివరి నిమిషంలో ఎవరైనా ఇబ్బంది పెట్టి ఆగిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ముఖ్యమైన మార్పులు చేర్పులు, ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి అతిగా ఆధారపడద్దు, ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. రెండు మూడు సోర్సెస్ వెతుక్కోండి, సహాయం చేసే సోర్సెస్ రెండు మూడు సోర్సెస్ వెతుక్కోండి. ఆర్థిక విషయాల్లో కానీ ఇంకేమైనా కానీ ఏ విషయమైనా కానివ్వండి, అతిగా ఆధారపడద్దు. ఇదే మీకు ముఖ్యమైనది సూచన. చివరిలో ఆగిపోయే అవకాశాలు ఉంటాయి పనులన్నీ కూడా. అందువల్ల plan A, plan B, plan C అన్ని రకాలుగా, ఇది కాకపోతే ఇంకేం చేయాలి, ఇది కాకపోతే ఇంకేం చేయాలి. చిట్ లిఫ్ట్ చేస్తున్నారు, లేదు రాలేదు, క్రెడిట్ కార్డు స్వైప్ చేయాలి, ఇది కూడా లేదు, మీ పిల్లలు క్రెడిట్ కార్డు స్వైప్ చేయాలి, ఇది కూడా సరిపోవట్లేదు, ఇంకేం చేయాలి, ఇలాగ అన్ని రకాలుగా ఆలోచించుకుని సర్వ సన్నద్ధంగా ఉండాలి. మార్పులు కోరుకున్నప్పుడు రిస్క్ తీసుకోవాలి, రిస్క్ వల్ల ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. ఇది ముఖ్యమైన సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of pentacles, present two of pentacles, future హీరోఫెంట్. మీ గతంలో పర్వాలేదు, పెద్ద చెప్పుకోదగిన సమస్యలు గత పదిహేను రోజులుగా నడిపించుకుంటూ వెళ్ళారు. చెప్పుకోదగిన ఇబ్బందులు, భయంకరమైన సమస్యలు ఏం లేవు, పర్వాలేదు. ఉన్నా కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ తట్టుకుని ముందుకు వెళ్ళారు. ప్రస్తుతంకి వస్తే ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనే అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే నిర్ణయాలు తీసుకోవడంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, సలహాలు తీసుకోవడం, సలహాలు ఇవ్వడంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మద్దో అర్థం కాక అయోమయానికి గురవుతూ ఉంటారు. ప్రయాణాలు చివరిలో వాయిదా పడే అవకాశం ఉంటుంది ఏదో కారణం వల్ల. స్థిరచిత్తంతో ధైర్యంతో ఎదుర్కోవాలి తప్ప మూడ్ స్వింగ్స్ అవకాశం లేకుండా ధైర్యంగా ముందుకెళ్తూ ఉండాలి. ఇదే ప్రధానమైన సూచన. ఫ్యూచర్ కార్డులో బాగానే ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, కాలం ప్రశాంతంగానే గడుపుతారు, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా నైన్ ఆఫ్ కప్స్, పర్వాలేదు. మూడో వారంలో సమస్యలు ఉంటాయి, నాలుగో వారంలో క్రమంగా మీకు సర్దుకుంటాయని కూడా. కుటుంబ సభ్యుల మధ్యలో సహాయ సహకారాలు ఉంటాయి. ఇక్కడ మీకు చెప్పాను కదా plan A, plan B, plan C అని. బయట పని డిపెండ్ అవ్వకుండా కుటుంబ సభ్యుల మీద ఆధారపడితే బెటర్. మనకి ఇలా ఈ రకం చేయాలనుకున్నాం, బయట మనం సహాయం అడిగాము, ఇది రాకపోతే మనం ఏం చేయాలి, మీరు ఈ రకంగా సపోర్ట్ చేయాలి. ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని మాట్లాడుకోవడం వల్ల సమస్యలు చాలా తీరుతాయి. సామాజికంగా కూడా నాలుగో వారంలో సపోర్ట్ బాగానే ఉంటుంది. మూడో వారంలో చెప్పుకుంటున్న ఆశించినంత సపోర్ట్ ఉండదు. నాలుగో వారంలో పర్వాలేదు, సర్దుకుంటారు. ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోవడం ఉత్తమం. ఎవరు ఏదో అంటారని చెప్పి చాలామంది ఫేస్బుక్లో పోస్ట్ పెట్టి ఎంతమంది చూశారు, వాట్సాప్ స్టేటస్ పెట్టి ఎంతమంది చూశారు, చూసిన వాళ్ళు చూడకపోతే ఎందుకు చూడలేదు, నా స్టేటస్ నువ్వు చూడవా, ఇలాంటివి ఉంటాయి. ఇలాంటివి ఏం పెట్టుకోకుండా ప్రశాంతంగా ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోండి. మీకు ఎలా కావాలంటే మీరు అలా ఉండండి. అలా ఉంటే హ్యాపీగా ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగానే ఉంటుంది. ఉద్యోగంలో గౌరవప్రదంగానే ఉంటుంది. ప్రమోషన్ కానీ, శాలరీ హైక్ కానీ, లేదా జాబ్లను కొంచెం మంచి ప్రాజెక్టులో వెళ్ళడం కానీ ఇలాగ ఏదైనా ఉంటుంది. సహాయ సహకారాలు బాగానే ఉంటాయి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఒకవేళ ఉద్యోగం కొంతకాలం చేసి మానేసి ఉంటే పాత కంపెనీ, పాత బాసు, పాత రెఫరెన్స్లో ట్రై చేయండి, మళ్ళీ ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? బాగుంటుంది. The world. ఏ రకం వ్యాపారం చేస్తున్నా బాగానే ఉంటుంది. ఇరవై రెండో తారీఖు తర్వాత మీకు ఇంకా అనుకూల వాతావరణం ఉంటుంది. పదహారు ఇరవై రెండు మధ్యలో అంత అనుకూలంగా కనబడట్లేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫూల్. ఊహించిన ఖర్చులు ఉంటాయి. మీరు ఖర్చు పెట్టిన తర్వాత ఏదో పెండింగ్ పేమెంట్ ఏదో ఉన్న విషయం మీకు గుర్తు వస్తుంది. అందువల్ల మీరు ఎవరికి పేమెంట్లు చేయాలి ఈ నెల అవన్నీ గుర్తుగా రాసుకుని అవన్నీ పేమెంట్ క్లియర్ చేయండి తప్ప ఏదో ఒకటి ఇచ్చుకుంటూ పోతుంటే ఇబ్బంది పడతారు. అనవసరం ఒత్తిడి పెరిగిపోతుంది. చిన్న చిన్న అమౌంట్స్కి ఆ పేమెంట్ చేయలేక మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్. ఆరోగ్యపరంగా ఇబ్బందులు బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టవర్ టవర్ కార్డు ఇంకా తీసుకోవాలి.
Ace of wands. ఉద్యోగంలో ఏమైనా మార్పు కోరుకుంటున్నారా? మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఇల్లు మారాలనుకుంటున్నారా? ఏరియా మారాలనుకుంటున్నారా? ముఖ్యమైన నిర్ణయాలు మీకు మొట్టమొదటి చెప్పాను కదా, లైఫ్లో చేంజెస్ చేయాలని అతిగా ఆధారపడద్దు అని చెప్పని ఈ రకమైన మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కానీ, ఇల్లు కానీ, కొత్త ఇల్లు కొనుక్కోవడం ఇలాంటిది ఏదైనా అయితే ఈ క్రమంలో ప్లాన్ ఏ, ప్లాన్ బి మీరు చూసుకుంటూ ఉండాలి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఊహించిన సహాయాలు, ఒకవేళ ఎవరన్నా సహాయం చేస్తాం చేయకపోయినా కానీ ఎవరో ఒకరు సహాయం చేస్తారు, అనుకున్న సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇల్లు కొనాలనుకున్నా, ఉద్యోగం మారాలన్న ఆలోచన ఉన్నా కానీ ఇది అనుకూలమైన కాలం అని చెప్పచ్చు. ఆ పని మీ పర్సనల్ మ్యాటర్స్ మీరు చూసుకుని మీ నిర్ణయాలు తీసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ మగవారికి కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మూడో వారం అంతా కూడా డిసప్పాయింట్మెంట్ ఉంది. ఇరవై మూడో తారీఖు తర్వాత కొంత నెమ్మదిగా మీకు పరిస్థితులు అనుకూలంగా ఉంటూ ఉంటాయి, అన్నీ కలిసి వస్తూ ఉంటాయి. తర్వాత అప్పటిదాకా కూడా సక్సెస్ రేటు అనుకున్నది తక్కువగా ఉంటుంది. ఆడవారికి సంబంధించి ప్రత్యేకమైన చిక్కులు ఏమీ లేవు, హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు, గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితంకి వచ్చేసరికి ఒక తెలియని ఒత్తిళ్ళు పెంచుకుని ఎడమొహం పెడమొహంగా ఉంటారు భార్యాభర్తలు. మానసిక ఒత్తిడి, ఆందోళన ఎక్కువైపోతూ ఉంటుంది. బాధ్యతలు, బరువులు, బంధాలు వీటి మూలంగా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. మాట్లాడుకునే సమయం కూడా చాలామందికి దొరకని పరిస్థితి ఉంటుంది. భార్యాభర్తలు కూర్చొని మాట్లాడుకునే సమయం కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. సంతానపరంగా బాగుంటుంది. సంతానం శుభకార్యాలు జరుగుతాయి. సంతానానికి పెళ్ళి, పిల్లలు పెళ్లి చేయడాలు కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది అంతా కూడా. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా బాగుంటాయి. పిల్లల వల్ల తల్లిదండ్రులు కూడా బాగుంటుంది. ముఖ్యంగా నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of pentacles. Shatabhisham వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. Purvabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్. పర్వాలేదు. ధనిష్ట వాళ్ళు మీరే ముఖ్యంగా ఈ అధిక ఆధారపడడంలో దెబ్బతినే అవకాశం ఉందని చెప్పింది ధనిష్ట వాళ్ళకే. మీరు ఫైనాన్షియల్ మ్యాటర్లో ఎవరిని గుడ్డిగా ఆధారపడి వీళ్ళు ఇచ్చేస్తారు మరి చేసేస్తారు అనుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఫైనాన్షియల్గా ఎవరి మీద అతిగా ఆధారపడదు ఏ విషయంలోనూ కూడా. మూడో వారం అంతా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. నాలుగో వారంలో క్రమంగా సర్దుకుంటారు, పర్వాలేదు. ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎక్కువ కనబడుతుంది మీకు అంతా కూడా. శతభిషం వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేయండి. ఎమోషన్స్ ఎక్కువ పెట్టుకుని వాళ్ళు అలాగా వీళ్ళు ఇలాగా ఎప్పుడో అన్న మాటని ఇప్పుడు తీసుకున్న దాని గురించి అలా ఘర్షణ లేకుండా పీస్ఫుల్గా లైఫ్ గడిపే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళు నలుగురిలో కలవాలి, ఇచ్చిపుచ్చుకుని ధోరణి ఉండాలి, అందరితో మంచిగా మాట్లాడాలి, గౌరవంగా ఉండాలి, సహాయం చేయాలి, సహాయం తీసుకోవాలి. తీసుకోవడానికి మొహమాట పడద్దు. అలాగే ఎదురు వాళ్ళు ఇబ్బందులు ఉండి మీకు తెలిస్తే మొహమాట పడకుండా ఏమంటే మీకు ఇబ్బందులు తెలిసింది నాకు, మీకు ఇంకో ఈ సహాయం తీసుకోండి, నేను ఇది చేస్తాను, మీకు హెల్ప్ చేస్తాను, ఏమి ఇబ్బంది పడద్దు, నేనున్నా మీ వెనకాలని ధైర్యం చెప్పి నేను మీ మనిషిని ధైర్యం కల్పించాలి ఎదుటి వాళ్ళకి, మీకు బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి?
త్రీ ఆఫ్ సోర్డ్స్ చేసే అవకాశం ఉండదు. ఇంకో కార్డు తీసుకుందాం అయినా కానీ. ఎంప్రెస్, మీ కులదేవతను పూజ చేసుకోండి. బాలా త్రిపుర సుందరి అమ్మవారు కానీ మాలా మాతంగి అమ్మవారు కానీ పూజ చేసుకోండి, బాగుంటుంది. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ సోర్డ్స్, వటుకు భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బొమ్మటికాయ ఆపద ధోరణాయ కురుకురు వటికాయ బొం హ్రీం బొం స్వాహ. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన చేయండి, చేస్తే బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. అతిగా ఆధారపడద్దు, ఇదే మీకు ముఖ్యమైన సూచన. ఈ పరిహారం మన పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే వారాహం వారి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. శుభం భూయాత్.